అత్తయ్య ఎక్కడున్నారు?
ఇక్కడే అమ్మా, హాల్లో ఉన్నా, చెప్పు.
అత్తయ్య, మీకోసం పట్టీలు తెచ్చాను చూడండి.
నాకెందుకమ్మా పట్టీలు?
లేదత్తయ్య, వేసుకోండి. మీ పట్టీలు వేసుకోండి అత్తయ్య.
ఏ పట్టీలు నాకెందుకమ్మా, ఈ ముసలితనానికి పట్టీలు ఎందుకు చెప్పు?
వేసుకోండి అత్తయ్య.
సరేలే, ఫంక్షన్ ఉంది కదా వచ్చే వారం అప్పుడు పెట్టుకుంటా.
లేదు ఇప్పుడే వేసుకోండి. మీరు పట్టీలు వేసుకొని ఆ సౌండ్ నా చెవులకు వినిపిస్తూ ఉంటే.
అంతే అంటావా, పెట్టుకోవాలా?
పెట్టుకోండి అత్తయ్య.
సరే అమ్మా, పెట్టుకుంటాను.
ఏదో తేడాగా ఉందేంటి?
అత్తయ్య వస్తున్నట్టు.
అమ్మా దివ్య, ఏం చేస్తున్నావు?
తుడుస్తున్నాను అత్తయ్య. తుడుచుకోవాలి కదా, చాలా రోజులైంది.
తుడుస్తున్నావా? తుడుచుకో తుడుచుకో అమ్మా, నీ పని నువ్వు చేసుకో, నేను అలా వెళ్ళేసి వస్తా.
సౌండ్ వస్తుంది అంటే అత్తయ్య వస్తుంది.
అమ్మా దివ్య, ఏం చేస్తున్నావు?
బెడ్షీట్ మారుస్తున్నాను అత్తయ్య.
బెడ్షీట్ మారుస్తున్నావా?
ఉమ్.
ఈ మధ్యలో ఈ పిల్లకు బాగా పని ఎక్కువ అయిపోతుంది పని పిచ్చిదానిలా తయారైతుంది. సరే నా పని నేను చేసుకొని పోతా. అబ్బా, కాలుకి తగిలిందే. అబ్బా, సరే ఈ పట్టీలు ఒక రెండు రోజులు తీసేద్దాం. ఇప్పుడు చూసినా పనిపిచ్చిలాగా ఉంటది, ఇప్పుడు చూస్తే టీ ఫోన్ వేసుకొని కూర్చున్నది.
మరీ అంత ఎదవలా కనపడుతున్నాను.
దీన్ని టెస్ట్ చేద్దాం మాకు. అమ్మా దివ్య.
సౌండ్ రాలేదేంటి?
సౌండ్ ఎందుకు వస్తుంది? పట్టీలు తీస్తే సౌండ్ ఎందుకు వస్తుంది? నా మీద ప్రేమతో కొనిచ్చావనుకున్నా, సౌండ్ చూసి నాటకాలు ఆడుతున్నావా?
దొరికిపోయానా? Please like, share and subscribe to our channel. Click the bell icon to get all the notifications. Thank you.